Present generation హీరోల్లో నటన, భాష మీద కమాండ్ ఉన్న అతి కొద్ది మందిలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఒకరు. పర్ఫార్మెన్స్ విషయంలో ఆయనకు పేరు పెట్టడానికి లేదు. సరైన క్యారెక్టర్ పడితే విజృంభిస్తారు. సిల్వర్ స్క్రీన్ మీద నట విశ్వరూపం చూపిస్తారు. ఆ విశ్వరూపానికి చిన్నపాటి ఉదాహరణ ఉన్నట్లు ఉంది దేవరా ట్రైలర్. ఒక్క ముక్కలో చెప్పాలంటే రోమాంచితం. దేవరా ట్రైలర్ చూసి అభిమానులకు గూస్బంప్ రావడం గ్యారంటీ. RRR విడుదలైన తర్వాత నుంచి తమ అభిమాన కథానాయకుడి సినిమా ఎప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వాళ్ళ ఆకలిని దర్శకుడు కొరటాల శివ ఒక ట్రైలర్ ద్వారా తీర్చాడని చెప్పాలి. ట్రైలర్లో ఇంతే చూపించారంటే ఇంకా సినిమాలో ఇంకెంత ఉందని ఊహించుకోండి. ఇక ఈ సముద్రం చేపల కంటే కత్తుల్ని, నెత్తుర్ని ఎక్కువ చూసింది. అందుకే ఏమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు. దేవరా గ్లిమ్స్లో ఎన్టీఆర్ చెప్పిన మాట, ఆ నెత్తురు వేట, ఎన్టీఆర్ కత్తి వేట ఎలా ఉంటుందో చూపించారు కొరటాల శివ. మరీ ముఖ్యంగా 3 నిమిషాల దృశ్యంలో యాక్షన్ సన్నివేశాలు హైలైట్ అయ్యాయి. దేవరగా ఎన్టీఆర్ చేసే యాక్షన్ అదిరింది. ఇక దేవర గురించి ప్రకాష్ రాజ్ చెప్పే డైలాగులు బాగున్నాయి. సంభాషణలో కొరటాల శివ మార్కు కనిపించింది. ట్రైలర్ చివర్లో షార్క్ మీద ఎన్టీఆర్ చేసే సవారీ హైలైట్ అంతే. ఇక ఈ యొక్క ట్రైలర్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో నిలవడం విశేషం. ఇక విడుదలైన ఒక్క గంటలోనే 10 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును సృష్టించింది ఈ యొక్క ట్రైలర్. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను mega power star Ram Charan లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే mega power star Ram Charan Devara cinema ట్రైలర్ను లైవ్లో ప్రత్యక్షంగా వీక్షిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో హల్చలవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క ట్రైలర్ను చూసిన రామ్ చరణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులు, అటు నందమూరి అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.